Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిస్తా రంగిశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. నంద్యాల పట్టణంలో హెబ్రోన్ సహవాసం నందు రాయలసీమ దైవ సేవకుల సదస్సు. మరో బస్సు ప్రమాదం, తప్పిన పెనుముప్పు. కర్నూలు వెళ్లే టీజీఎస్ ఆర్టీసీ బస్సులో టైర్ వద్ద వ్యాపించిన పొగలు. కర్నూలు బస్సు దగ్ధం, పంతొమ్మిది మంది సజీవ దహనం జరిగిన ఘటనలో కొత్త సీసీటీవీ దృశ్యాలు. పార్వతీపురంలో లారీకి మంటలు, లారీ విద్యుత్ తీగలకు తగిలి షార్ట్ సర్క్యూట్. కుప్పం మండలం కుర్మాయనపల్లిలో ఏనుగుల దాడి, ఏనుగుల దాడితో రైతు మృతి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దర్శనమిచ్చిన ప్రపంచంలో అతిపెద్ద రెండో కార్గో విమానం. ఘోర ప్రమాదం, భవనం కూలి ఇద్దరు మృతి. నంద్యాల నియోజకవర్గంలో నూతనంగా ఏర్పడిన టీడీపీ మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకారం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను విరమించకపోతే ఆమరణ నిరాహార దీక్షలు, బంద్లు, విద్యార్థి ప్రజా సంఘాల హెచ్చరిక. అనకాపల్లి జిల్లాలో టీడీపీ నేతల మధ్య ఘర్షణ. సింగనమల టీడీపీ ఎమ్మెల్యే బండారు శ్రావణిపై కార్యకర్తల ఆగ్రహం. అసమ్మతి నేతలను గుర్తించి అడ్డుకున్న పోలీసులు. ఇక డీటెయిల్స్ చూస్తే, నంద్యాల పట్టణంలో హెబ్రోన్ సహవాసం నందు రాయలసీమ దైవ సేవకుల సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ రాయలసీమ దైవ సేవకుల సదస్సులో బ్రదర్ పీటరాచారి, బ్రదర్ డేవిడ్ మరియు గవర్నింగ్ బాడీ సభ్యులు బ్రదర్ భక్త సింగ్ స్థాపించిన Society of Trustees of Indigenous Churches in India సంఘానికి చెందిన వారు రాయలసీమ కోఆర్డినేటర్ బ్రదర్ టైటస్ పాల్గొన్నారు.
పేరు టైటస్. నేను రాయలసీమ coordinator for the Society of Trustees of Indigenous Churches in India, founded by Brother Bakht Singh. ఈ యొక్క దైవజనుడు భక్త్ సింగ్ గారు ఆరంభించినటువంటి సంఘం ఇది. సిన్స్ నైన్టీన్ సిక్స్టీ నుండి బేతేల్ ప్రార్థన మందిరం శ్యామ్ నగర్లో ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. ఈ దీని యొక్క ప్రాపర్టీస్ అంతా Society of Trustees of Indigenous Churches in ఇండియాకు రిజిస్టర్ చేయబడుతూ వచ్చింది. సొసైటీకే ఈ ప్రతి ఒక్క సర్వాధికారాలు. సో మా హెబ్రోన్ నుండి పీటర్ ఆచార్య త్రూఅవుట్ వరల్డ్ వైడ్ మాకు చర్చెస్ ఉన్నాయి. ఇది సొసైటీ చే నడపబడుతున్నాయి. భక్త్ సింగ్ గారు ఆరంభిస్తూ వచ్చినారు. ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి సంఘాలలో ఈ బేతేలు కూడా ఒక చిన్న యూనిట్ ఇది. సో ఈ యొక్క ఎయిట్ డిస్ట్రిక్ట్స్కు రాయలసీమకు నేను కోఆర్డినేటర్గా మాకు ఇచ్చినటువంటి బాధ్యతలు బట్టి మేము చేస్తూ ఉన్నాము. ఈరోజు రాయలసీమ ఎయిట్ డిస్ట్రిక్ట్స్కు God servants and responsible brothers, అంటే దైవ సేవకుడు అంటే పాస్టర్ అని మీ భాషలో, మరి కమిటీ మెంబర్స్కి అందరికీ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి.
మరో బస్సు ప్రమాదం, తప్పిన పెనుముప్పు. కర్నూలు వెళ్లే టీజీఎస్ ఆర్టీసీ బస్సులో టైర్ వద్ద వ్యాపించిన పొగలు. బస్సు కిటికీల ద్వారా దిగి పారిపోయిన ప్రయాణికులు. ఓవర్లోడ్ కారణంగానే ఘటన జరిగిందన్న డ్రైవర్. గద్వాల జిల్లా మానవపాడు మండలం మద్దూరు స్టేట్ సమీపంలో ఘటన. కర్నూలు బస్సు దగ్ధం, పంతొమ్మిది మంది సజీవ దహనం జరిగిన ఘటనలో కొత్త సీసీటీవీ దృశ్యాలు. ప్రమాదానికి ముందు వెళ్లిన బస్సు ద్వారా ప్రమాదం జరిగినట్లు గుర్తింపు. రోడ్డుపై పడి ఉన్న బైక్ ను చూడనట్టే వెళ్లిపోయిన బస్సులు. ఆ బస్సులు ఆగి ఎర్రిస్వామికి సహాయం చేసి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదన్న భావన. పార్వతీపురంలో లారీకి మంటలు. చైతన్య పాఠశాల మార్గంలో జేసీబీని తరలిస్తున్న లారీ విద్యుత్ తీగలకు తగిలి షార్ట్ సర్క్యూట్ అయ్యింది. మంటలు చెలరేగడంతో దట్టంగా పొగలు కమ్ముకోవడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. అగ్నిమాపక సిబ్బంది సమయానికి చేరుకుని ప్రమాదాన్ని నివారించారు. కుప్పం మండలం కుర్మాయనపల్లిలో ఏనుగుల దాడి. రాగి పంటకు కాపలా ఉన్న కిట్టప్పపై ఏనుగులు దాడి చేశాయి. రెండు ఏనుగులు దాడితో రైతు మృతి చెందాడు. భయాందోళనలో గ్రామస్తులు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దర్శనమిచ్చిన ప్రపంచంలో అతిపెద్ద రెండో కార్గో విమానం. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన కార్గో జెట్లలో ఒకటైన రుస్లన్ గరిష్టంగా నూట యాభై టన్నుల బరువును మోయగలదు. ముప్పై ఆరు పాయింట్ ఐదు మీటర్ల పొడవు, ఆరు పాయింట్ నాలుగు మీటర్ల వెడల్పు, నాలుగు పాయింట్ నాలుగు మీటర్ల ఎత్తు కలిగిన విస్తారమైన కంపార్ట్మెంట్ ఉండడం దీని విశేషం.
ஹலோ, ஏ காலைல வந்தேன், அப்போ தான் ஹைதராபாத் வந்தேன். நான் சொன்னேன்ல இந்த வாரம் ஐட்டம் போகணுன்ட்டு. இல்லையே, அது கேன்சல் சொன்னேன். அவன் பார்த்தா கேன்சலேஷன் சார்ஜ் அதிகமாக போடுறான். கட்டினதில் பாதி கூட கைக்கு வராதுன்னாங்க.
ఘోర ప్రమాదం, భవనం కూలి ఇద్దరు మృతి. మహబూబ్ నగర్ జిల్లాలోని పాత బస్టాండ్ సమీపంలో జరిగిన విషాదం. శిథిలావస్థకు చేరిన ఓ భవనాన్ని కూల్చేందుకు వెళ్లిన పలువురు కూలీలు. లోపల పనిచేస్తున్న సమయంలో కూలీలపై ఒక్కసారిగా కూలిన భవనం. ఇద్దరు స్పాట్ డెత్. ప్రమాద స్థలి వద్ద కొనసాగుతున్న సహాయక చర్యలు.
ముహూర్తం కాలేదంట నాయనకు.
తెలుగుదేశం పార్టీ కోసం నిస్వార్థంగా కష్టపడే ప్రతి కార్యకర్తకు, నాయకుడికి పార్టీలో ఎల్లప్పుడూ సముచితమైన గుర్తింపు లభిస్తుందని మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ స్పష్టం చేశారు. నంద్యాల నియోజకవర్గంలో నూతనంగా ఏర్పడిన మండల, క్లస్టర్, యూనిట్, గ్రామ, బూత్ కమిటీల ప్రమాణ స్వీకారం కార్యక్రమం నియోజకవర్గ టీడీపీ కార్యాలయం నందు బుధవారం ఘనంగా నిర్వహించబడింది.
నేను తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజా వాచ కర్మణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను. Thank you very much.
పెట్టమన్నారు. క్లస్టర్కు, యూనిట్లకు, బూత్ ఇన్ఛార్జ్ ఆ కార్యక్రమం చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో అభివృద్ధి కార్యక్రమం గురించి మనం ఎన్నో పెట్టుకున్నాం, చాలా ఉన్నాయి, చాలా సమస్యల గురించి చెప్పారు. వ్యవస్థలో కొంచెం రూపాలు ఉన్నాయని చెప్పి సుబ్బన్న చెప్పాడు. కాబట్టి దానికి సరిదిద్దాల్సిన అవసరం ఉంది. మనం దాని గురించి బహిర్గతంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మరి this is the కార్యకర్త సమావేశం. మనం దాని సమావేశంలో అధికారుల గురించి మనం మాట్లాడకూడదు. మనకు ఉన్నప్పుడు మాట్లాడదాం, ఎంత సేవ చేద్దాం అనేది చట్టపరంగా న్యాయపరంగా ఏ రకంగా ఆ రకంగా చేస్తారు. వాళ్ళు మనం వన్ సైడెడ్గా చేయమంటే చేయరు. దానికి ఒక రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మీటింగ్ జరగకపోతే మనకు ఇన్ఫర్మేషన్ పోయింది, పార్టీకి రిజల్ట్స్ వచ్చేసాయి. అంటే ఎంత ఫాస్ట్ ఉందో తెలుసుకోవాలా, గతంలో ఇవన్నీ లేవు. కాబట్టి మనం సీరియస్గా మనం దీని విషయాలను చర్చించి మన పార్టీ అభివృద్ధి కోసం, పురోభివృద్ధి కోసం ఏం చేద్దాం, ఏం చేయాలో భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా ఇక్కడ ఉండేది మంచి అడ్డా అయింది తెలుగుదేశం పార్టీకి. ఇప్పుడు మన జిల్లా కేంద్రం అయింది. ఈ జిల్లా కేంద్రంలో ఇప్పుడు ఏడు సీట్లు ఏడు సీట్లు గెలిచాం. నేను తప్పనించి మైనార్టీ, నేను తప్పనించి ఎవరు నిలబడేవాడు లేడు. నేను చాలా మంది ప్రోత్సహించారు కానీ రాలేదు. రాజకీయాలు రండ్రా బాబు, రండ్రా బాబు అని. కాబట్టి చాలా సంతోషం ఈ కార్యక్రమం. మరి.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయాలని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ సాంఘిక సంక్షేమ హాస్టళ్ల మెస్ బిల్లులు వెంటనే రిలీజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆలోచనను విరమించుకోవాలని నంద్యాలలోని స్థానిక పద్మావతి నగర్లోని జ్యోతిరావు పూలే విగ్రహం సర్కిల్ సెంటర్లో విద్యార్థి ప్రజా సంఘాలు భారీ నిరసన తెలియజేశారు.
ఈరోజు నంద్యాల పట్టణంలోని జ్యోతిరావు పూలే విగ్రహం ఎదుట రాయలసీమ జిల్లాల అధ్యక్షులుగా విద్యార్థి సంఘాలుగా చేపట్టినటువంటి ఈ నిరసన కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తం ఉన్నటువంటి పెండింగ్ లో స్కాలర్షిప్ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్స్ అయితేనేమి, వసతి గృహాల్లో పెండింగ్ లో ఉన్నటువంటి హాస్టల్ మెస్ చార్జెస్ అయితేనేమి రిలీజ్ చేయకపోవడం చాలా దారుణమైనటువంటి భాగ్యం. ఎందుకంటే గత రాష్ట్ర ప్రభుత్వము ఏ విధంగా ఈ మెడికల్ కాలేజీ తీసుకొచ్చిందో దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రైవేటీకరణ చేయడం చాలా దారుణం. ఎందుకంటే ప్రైవేటీకరణ వల్ల విద్యార్థులు దూరంగా విద్యకు దూరం అవుతారు తప్ప విద్యార్థులకు ప్రైవేటీకరణ చేసుకుంటే పోతే విద్యార్థులు భవిష్యత్తులో విద్యకు ఎప్పటికీ దూరంగానే ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే విద్యార్థులు ఎంతో మంది పేద పడైన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు మెడికల్ సీట్స్ రావాలంటే ఈ రోజు లక్షలతో కూడినటువంటి సీట్లు ఇవాళ ప్రైవేటీకరణ ప్రైవేటీకరణకు అప్పచెప్పితే ఇవాళ విద్యార్థులు చదువుకోవడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మూతపడినటువంటి హాస్టల్ను తిరిగి ప్రారంభించాలి. ఎందుకంటే మూల ప్రాంతాలలో ఉన్నటువంటి వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతాలలో హాస్టల్ మూతపడి ఆ హాస్టల్ తిరిగి ప్రారంభించకపోతే రాష్ట్ర వ్యాప్తానికి బంద్కు పిలుపునించడానికి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తాను. నా పేరు రవీంద్ర నాయక్, గిరిజన విద్యార్థి సమాఖ్య రాయలసీమ జిల్లా అధ్యక్షుడు.
అనకాపల్లి జిల్లాలో టీడీపీ నేతల మధ్య ఘర్షణ. పార్టీ పనిచేసిన వారికి మండల గ్రామ స్థాయిలో పదవులు ఇవ్వడం లేదని ఆగ్రహం. ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ ఎదుట తోపులాటకు దిగిన దేవరపల్లి టీడీపీ నేతలు.
ఉండదు. మీకు మీకు ఇష్టం లేకపోతే బయట కూర్చోండి. అయిపోయిన తర్వాత అడగండి ఎమ్మెల్యే గారిని కానీ, గేదె మీద పెద్దలు కానీ, మమ్మల్ని కానీ మీ సొంత నిర్ణయాలు తీసుకొచ్చి ఇక్కడ కూర్చుని ఏదో ఏదో చెప్తే ఊరుకుని పార్టీ కాదు తెలుగుదేశం పార్టీ. చెప్తున్నాను నేను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
సింగనమల టీడీపీ ఎమ్మెల్యే బండారు శ్రావణిపై కార్యకర్తల ఆగ్రహం. తమకు ప్రాధాన్యత ఇవ్వలేదని ఎమ్మెల్యే బండారు శ్రావణి అడిగినందుకు వెళ్తున్న ఇద్దరు టీడీపీ కార్యకర్తలను అడ్డుకున్న పోలీసులు బలవంతంగా జీపులో ఎక్కించి పీఎస్ కు తరలింపు.
సమస్యలు చెప్పుకునే వచ్చినాం సార్ మేము. మా సమస్యలు చెప్పుకునే వచ్చినాం సార్ మేము.
చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతుకై.